రామ్ మందిర్ బన్నే కే బాద్ అంటే ఏం చెప్పాలి భయ్? చిన్నపిల్లలు అడుగుతున్నారు, తాత ఇది నిజమేనా, నువ్వు చెప్పు బేటీ అంటే, నో నో తాత nineteen forty seven fifteenth August అంటున్నారు పిల్లలు. వీడేమో కొత్త కథ చెప్తున్నాడు. ఇక అమిత్ షా ఆయన ఏది మాట్లాడతాడు అంటే ఆరు సార్లు అన్నాడు, అంబేద్కర్ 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 అంబేద్కర్. ఆరోసారికి ఏ మజాక్ హోగయా అంటాడు. మజాక్ ఆరే రోయ్, దేవుడు రా మాకు, నీకు దేవుడు కాకపోతే మా అందరికీ దేవుడు. పేదవారి గురించి ఆలోచన చేసేవాడు ఆవిడ దేవుడు. కనుక ఆ దేవుని కూడా అవమానం చేసిండు. ఇప్పటిదాకా ఒక్కసారన్నా సారీ చెప్పిండా? నరేంద్ర మోడీ చెప్పించిండా? అంబేద్కర్కి అవమానం ఆరా బాబు. ఇవాళ మరి కిషన్ రెడ్డి గారు నా మిత్రుడే, మొన్న నేను చూసిన ఒక దినం ముందు పదమూడు నాలుగు బకెట్ తోటి వస్తుంది, సాఫ్ చేస్తుండు. ఇవాళ సాఫ్ చేస్తే ఏం లాభం రా బాబు? అసలు అపాలజీ చెప్పి అసలు అనొద్దు. ఆయన ఏం తప్పు చేసిండు అంబేద్కర్ అంటావురా బాబు? దేశానికి రాజ్యాంగం రాసి సంవిధానం పెట్టడానికి అపాలజీ చూస్తావు. నిజంగా నేను కింద పార్లమెంట్ ఉంటే నేను పార్లమెంట్లో అడుగు పెట్టకపోతే చెప్తా, ఏది అమిత్ షా మాఫీ నయమంగా మా అందరినీ అది దాన్ని కల్మషం చేసినావు. ఏదైతే పార్లమెంట్ ఉందో అది కాన్స్టిట్యూషన్ లెవెల్, కాన్స్టిట్యూషన్ లోపల ఉండి ఒక హోమ్ మినిస్టర్ మాట్లాడడం అంత దుర్మార్గం నేనైతే చూడలేదు. ఇక వాడు స్వాతంత్రమే. షహీద్ భగత్ సింగ్ ఏమైందిరా బాబు? ఎంతో మంది జైలు పోలే. అరే మీరు పోయి ఆఖరికి స్వాతంత్రాన్ని కూడా అవమానం చేస్తున్నారు పోయి. వా, ఏం బీజేపీ రా ఇది కొత్తగా వచ్చినట్టుంది. ఆర్ఎస్ఎస్ ఆలోచనలో మార్పు లేదు. ఏమన్నా అనుకోని కిషన్ అన్న ఉన్నాడు ఇక్కడ, నేను మొత్తం చెప్పేస్తా, వాళ్ళు హిందూ దేశం చేయాలనే ఆలోచనని. అది కాదు, ఇది సెక్యులర్ దేశం. హిందూ ముస్లిం సిక్ ఎక్కడ పోతాడో పోయేటోడు ఎప్పుడో పోయిండు పాకిస్తాన్లో ముస్లిం దేశం అని పోయిండ్రు. ఉన్నోళ్ళని ఎందుకు ఎలగొడతారు నాయన నీ పార్టీ గురించి, నీ నీ పదవుల గురించి? కనుక నా ఉద్దేశంలో రాహుల్ గాంధీ గారు ఒక దిక్సూచి ఉన్నాడు కాబట్టి, రేవంత్ రెడ్డి ఇక్కడ జరిపిండు కాబట్టి మనం తప్పనిసరిగా ఆయన గట్టిగా పట్టుకుందాం, మన స్ట్రెంత్ చూపిద్దాం. ఏం పెద్ద బహిరంగ సభ పెడదాం, ఐదు పది లక్షలు ఇంతకుముందు పెట్టలే, వరంగల్ పెడితే ఆరు లక్షలు వచ్చిండ్రు. ఇది మార్పు కొడుతున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కడు వస్తాడు. ఇంతకుముందు ఏదైనా మీటింగ్ పెడితే ఇన్నోవా పెట్టాలి, లేకుంటే బస్సు పెట్టాలి, ఏసీదని. ఇప్పుడు ఎప్పుడు వస్తారు? ఈ మీటింగ్ పెట్టి ఎవరి దాడే వస్తాడా లేదా? ధర్మంగా చెప్పు. మీటింగ్ పెడితే ప్రతి కులాలు ప్రతి సంఘాలు వస్తాయి. దీన్ని పెడితే ఆయన కూడా ఆలోచన, సరే వీళ్ళందరూ ఒకటైనరు, ఇక మనం వెనుక పోతే మన దుఃఖం మంది ఆయన కూడా వస్తాడు, ఆయన కూడా ఢిల్లీలో అందరితో మాట్లాడతాడు. అప్పుడు రాహుల్ గాంధీ కూడా జోష్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అదే జోష్ తోటి ఇవాళ ఏమంటుండు, గుజరాత్ పై కాంగ్రెస్ లాతు అంటుండా లేదా?
ఏ గుజరాత్ సే షురు హువా, యా గుజరాత్ కు ఎండ్ కరుతున్నాడు. ఆయన అంత పట్టుదలతో ఉన్నాడు. మిగతా మిత్రులందరికీ నా కోరిక, వేరే ఇష్యూస్ మాట్లాడకూడదు. ఒక లైన్ తీసుకుందాం, ఈ లైన్ అనే అడుగుదాం, సక్సెస్ అవుతుందా కాదా అప్పుడు నాకు గల్లా పట్టుకోండి. నేనైతే సక్సెస్ చేయడానికి శాయశక్తుల కృషి చేస్తా. ఎందుకంటున్నంటే ఎవరికి చెప్పినా ఏడ మూల పోయినా పెళ్లిలో పోయినా అన్న ఎన్నడుంది మీటింగ్ బీసీలది అంటారు కూడా. పుణ్యమ ఏడ చూడు బీసీ. ఇది ఒక మూమెంట్ వచ్చింది, తెలంగాణ మూమెంట్ లెక్క వచ్చింది, దీన్ని మనం వాడుకుందాం అనేది నా ఉద్దేశం. ఏదైనా అందరం కలుద్దాం. ఆయన వస్తాడు ఇరవై మూడు జపాన్ పోయిండు, వచ్చినాక పెద్ద ఎత్తున ఆయన పర్మిషన్ అయ్యా నువ్వు రావాలి, పది మందిలో చెప్పాలి ఏం చేస్తావు, ఎందుకంటే ప్రజలు నీ మీద నమ్మిక మీద ఉండి నిన్ను గెలిపించిండ్రు, నువ్వు ముఖ్యమంత్రి అయినావు, మా సంగతి కూడా చూడని మాట్లాడేదానికి అవకాశం ఇవ్వమని కోరుతూ మళ్ళీ ఒకసారి ఆర్ కృష్ణయ్య గారు కూడా తప్పనిసరిగా మా ఎంబడి వస్తాడని నా గట్టి నమ్మికున్నది. ఎందుకంటే ఆయన అంతలైన ఓలే వాళ్ళకు అవసరం ఉంది. మా కృష్ణయ్యని తీసుకుపోయారు, కానీ కృష్ణయ్య లోపల మాత్రం బాధ ఉన్నది, మీ అమ్మ నేను ఊకే పోతుంది కదా అని. అది ఏమున్నదో నేను చెప్పగాని మా ఎంబడి వస్తే మేమందరం సంతోషపడతామని కోరుతున్నా. మనం కలుద్దాం, రేవంత్ రెడ్డిని ఒప్పిద్దాం. రేవంత్ రెడ్డి ఆల్రెడీ డిక్లేర్ చేసి ఆయనే అన్నాడు కదా, కిషన్ రెడ్డి గారు వస్తే ప్రధానమంత్రి. అదే అందరం కలిసిపోతే కిషన్ రెడ్డి ఎట్లా కలవడే, ఎట్లా కలవడే? ప్రధానమంత్రి పోతే ప్రధానమంత్రి ఇంటి ముందే కూర్చున్నాం, పది లక్షల మంది ఇక్కడ తాడో పేడో తెలుస్తుంది. అన్ని రాష్ట్రాలు తిరుగుతా, కృష్ణయ్యకు ఉన్నది, ఆయనకు ఉన్నది, వేరే వాళ్ళకు కూడా ఉన్నది. అందరం కలుద్దాం, ఇది సాధించుకుందాం. మన కులగణ జరిగింది, మనకు జరిగినటువంటి వాళ్ళే చెప్తున్నారు కదా, కులగణలో యాభై ఆరు పర్సెంట్ అన్నారా లేదా? మనం అరవై అంటున్న వాళ్ళు యాభై ఆరు అన్నారు కదా, నలభై రెండు ఇస్తున్నారు. ఫ్యూచర్లో పెరుగుతుంది. రేపు మా అక్కలు కూడా అవుతారు జిల్లా పరిషత్ చైర్మన్. అప్పుడు అంటాడు మొగడు పిలిచేది, నేను మీటింగ్లో టేబుల్ మీద పెట్టా తినుకో అంటారా లేదా? కనుక వాళ్ళలో కూడా ధైర్యం వచ్చింది. మహిళల గురించి కూడా ఆయన మాట్లాడుతున్నాడు. తప్పనిసరిగా ఈ మార్పును కోరుతున్నాము. ఈ మార్పు సాధ్యం ఇప్పుడే అవుతుంది, మళ్ళీ ఇంకోటి వస్తే కాదు. ఆయన కూడా పట్టుదలతో ఉన్నాడు, ఎందుకంటే ఇంకొక అవకాశం ఉంది. ఇది ఫ్లోర్ లీడర్, ఇది అపోజిషన్ లీడర్. కనుక అపోజిషన్ లీడర్ మాట్లాడినప్పుడు అన్ని రాష్ట్రాలలో తిరుగుదాం, తప్పనిసరిగా వారి సపోర్ట్ తీసుకుందాం, ఊరూరు తిరుగుదాం. కృష్ణ నడు, యూపీ పోదాం, బీహార్ పోదాం, అన్ని దగ్గర కూడా ఉన్నాను. డిఎంకే అయితే ఎట్లా నన్ను ఉన్నది, అక్కడ పోయే అవసరం లేదు. అదేవిధంగా కర్ణాటకలో కొంత ఏదో మీటింగ్ పెట్టిందంటే అదేదో మార్పు వచ్చిందంటే అక్కడ కూడా పోయి అందరికీ సమజాయిద్దాం. ఈ అవకాశం మళ్ళా రాదా. ఈసారి దెబ్బతింటిగా మన జీవితాంతం ఏది నాంపల్లి దగ్గర అల్లా.